హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్యకాలంలో అందరికీ జొన్న రొట్టె తినుడైతే అలవాటు అయిపోయింది. జొన్న రొట్టె ఎలా చేయాలనేది కూడా అర్థమైతలేదు. అయితే నేనైతే చిన్న ప్రోడక్ట్ తెచ్చినాను చూడండి, రోటీ మేకర్ అని. దీన్ని యూజ్ చేసుకుంటూ జొన్న రొట్టె ఈజీగా చేయొచ్చు. నేనైతే కామారెడ్డి షాప్కి అయితే వెళ్ళాను. అక్కడ వీళ్ళ దగ్గర కనబడ్డది, ఇది చాలా బాగుంది అని తీసుకుందాం అనుకున్నాను. రీజనబుల్ రేట్కే ఇచ్చారు. ఇక్కడ సామాన్ ఏవైనా రీజనబుల్ రేట్కే ఉన్నాయి చూడండి, చాలా బాగా ఇచ్చారు. అయితే నేను తీసుకొచ్చి మీకు అది చెప్పడమే కాదు, మీకు చేసి చూపిస్తే కూడా అర్థమవుతుందని అయితే నేను ఇంటికి తేగానే మీకు రోటీ చేసి చూపిద్దామని అయితే నేను రెండు ప్లాస్టిక్ పేపర్లు కట్ చేసుకొని, ప్లాస్టిక్ పేపర్ ఒకటి కింద వేసి దాన్ని ఆయిల్ వేసుకొని రుద్దండి ఫస్ట్. తర్వాత పైన రెండు ప్లాస్టిక్ పేపర్లు తీసుకోవాలి. దాన్ని కింద ఒకటి పైన ఒకటి పెట్టాలన్నట్టు. ఫస్ట్ మనం జొన్న రొట్టె పిండి అయితే వేడి నీళ్ళలో వేసి ఉప్పుకుంటాం కదా, ఉప్పుకున్న పిండిని మళ్ళీ మంచిగా పిసుక్కోవాలి. అది కూడా కొంచెం రావాలి. మనం రాలేదు రాలేదు మన రోటీ మేకర్ రాగానే రొట్టె వచ్చేస్తుంది అంటే రాదు. మీ మధ్యలో పేపర్ మీద పెట్టుకొని తర్వాత పైన ఇంకో పేపర్ పెట్టేసుకొని ఇలాగా ప్రెస్ చేసుకోండి. ప్రెస్ చేసుకోవడం వల్ల రొట్టె రెడీ అయిపోతుంది. అయితే లావు వచ్చేస్తే మళ్ళీ మళ్ళీ ప్రెస్ చేయండి. 2 సార్లు 3 సార్లు తిప్పుకుంటూ ప్రెస్ చేయడం వల్ల మనకు రొట్టె అనేది సన్నగా వస్తుంది. రొట్టె సన్నగా వస్తేనే ఇష్టం ఉంటుంది అనేవాళ్ళు సన్నగా చిన్నగా కొంచెం పెట్టుకోండి. ఉల్లెను పెట్టుకొని 2 సార్లు ప్రెస్ చేసుకోండి. చూడండి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే నేను షాప్ పేరు లింక్ ఇయ్యమంటే కింద నేను వాళ్ళ అడ్రస్ పెట్టేస్తాను. ఒక్కసారి మీరు చేసి చూడండి. ఎక్కడైనా షాప్లో అవైలబుల్ దొరుకుతున్నాయి. నాకైతే 500కి మాత్రమే దొరికింది. చూడండి రొట్టె రెడీ అయిపోయింది కదా. తీసుకునే విధానం, రొట్టె అయితే చేస్తాం కానీ దీన్ని తీసి పెంకలేయాలంటే కూడా చాలామంది కష్టం అనిపిస్తుంది. మన చేతికైతే ఫస్ట్ తడి పెట్టుకోండి. తడి పెట్టుకోకపోతే చేతికే వెళ్ళది. ఇలా మెల్లిగా అనుకుంటూ తీయండి. కొంచెం సన్నగా అయితే ఫస్ట్లో ప్రాబ్లం అవుతుంది. ఫస్ట్ లావు చేసుకోండి, మెల్లిమెల్లిగా అలవాటు అయిపోతుంది. ఇలా తీసుకొని ఇలా వేసేయాలి. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ మరి.